ఖడ్గంతో వారి శిరస్సులు ఇద్దరు కూడా ఒక కొట్టి వేసేసిందట. అటువంటి మహాయుద్ధం జరిగింది కాబట్టి ఆ యొక్క అమ్మవారుకి దేవతలందరూ కూడా చండీ అనే పేరు నామధేయం చేశారట. అంటే చండీ అంటే అతి భయంకరమైనటువంటిది అని అర్థం. అట్లా సప్త అంటే ఏడు అని, శతి అంటే వందలు అని. అంటే ఇదంతా కూడా దేవీ మాహాత్మ్యములో సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలతో ఈ యొక్క అధ్యాయం అంతా కూడా పదమూడు అధ్యాయాలుగా మూడు చరిత్రలుగా మనం ఇప్పటి వరకు హోమం చేసుకున్నాము. అక్కడ మండపారాధన దగ్గర పుష్పాల మీదుగా ఫలాల మీదుగా మనం కేవలము భావన చేతనే మన అర్చన ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అమ్మవారు అక్కడ దాకా వచ్చి సూక్ష్మ రూపంగానే తీసుకుంటారట. అంటే సూక్ష్మము అంటే కొంచెంగా అని అర్థము, అలా స్వీకరిస్తారట. అట్లానే యజ్ఞో వై విష్ణు, ఈ యొక్క హోమం దగ్గర మాత్రమే దేవానాం ఆజ్యమాహారం, దేవతలందరికీ కూడా ఆజ్యము అంటే నెయ్యి, ఇదే ఆధార ఆహారంగా వెళ్తూ ఉంటుందట. ఈ యొక్క అగ్ని స్వరూపంగా దేవతలందరికీ కూడా మనం ఎన్ని అర్చనలు చేసినా కూడా చివరిలో హోమం లేకపోతే అది యొక్క ఆ యొక్క దేవ దేవతకి పూర్తిగా ఆ యొక్క ఫలితాన్ని వెలదట. కాబట్టి ఆ యొక్క ఆజ్యం ద్వారా తిలా సర్పిష అంటే పొంగలి ద్వారా అమ్మవారికి నైవేద్యంగా అట్లా ఆహుతులు ప్రతిదానికి మొదటి అధ్యాయంలో మహాకాళీ అవతారమై మధు కైటభులు అనేటువంటి అసురుల్ని సంహారించి చేసింది అమ్మవారు. ఒకటవ అధ్యాయంలో ఋషులందరూ కూడా అదంతా కూడా ఒక చరిత్రగా రాసి ఆ చరిత్రలో ఈ యొక్క అమ్మవారిని చరితార బంధం జపే జపం క్షుద్రముదాప్తయాత్ అని చెప్పి అమ్మవారే చెప్పిందట. అంటే నా యొక్క చరిత్ర గాని, నా యొక్క జపము గాని, నా యొక్క హోమం గాని ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడికి నేను వచ్చి అగ్ని స్వరూపంగా కూర్చుంటానయ్యా అని చెప్పింది సాక్షాత్తుగా చండికా పరమేశ్వరి యొక్క రూపంలో ఉన్న పార్వతీదేవి. అట్లా ఆ యొక్క అమ్మవారు వచ్చినప్పుడు ఆ ఉగ్ర రూపం ఎక్కువగా ఉంటుంది కదా, అమ్మవారిని శాంతపరుస్తూ ఈ యొక్క హోమం చేయాలనుకోని ఋషులందరూ కూడా మొదటి అధ్యాయంలో కపిత్థ ఫలము అనేటువంటి నైవేద్యాన్ని సమర్పణం చేశారు. కపిత్థము అంటే వెలగ పండు అని అర్థం. పైనంతా కూడా చాలా గరువుగా ఉంటుంది, చూడటానికే అసలు అసహ్యంగా కనబడుతూ ఉంటుంది. కానీ లోపల పదార్థం మాత్రం చాలా తీపిగా ఉంటుందట. అంటే దాని అర్థం ఏంటి అని అంటే కోపంగా ఉండేటువంటి అమ్మవారికి తీపి పదార్థం ఎక్కువగా పెడితే శాంతపడుతుంది అనే భావన. అట్లా మొదటి అధ్యాయంలో మహాకాళీ స్వరూపంగా యుద్ధం చేసింది అమ్మవారు. ఆ యొక్క మధు కైటభుల్ని సంహారం చేసేసింది. రెండవ అధ్యాయంలో ఈసారి మహిషాసురుడు దేవాసురుడు అనేటువంటి అసురులు వస్తూ ఉంటారు. అసలు ఈ యొక్క అసురులు అందరూ కూడా ఎట్లా పుట్టారయ్యారంటే కేవలము మహావిష్ణు యొక్క యోగ నిద్రలో ఉండగా మహావిష్ణు యొక్క చెవిల నుంచి కొంత గుబిలి పుడుతుందట. ఆ గుబిలి నుంచి పుట్టిన వాళ్ళే వీరందరూ కూడా. అంటే చాలా క్రిమి కీటకాల వల్ల పుట్టినటువంటి వారి యొక్క అసురులందరూ కూడా. అట్లా చాలా విచిత్రంగా పుట్టి యొక్క అసురులు చాలా విచిత్రమైనటువంటి యుద్ధము చేసి దేవతలందరూ కూడా ఓడిద్దామని చెప్పి యుద్ధానికి వెళ్తూ ఉంటారట. అట్లా ఈ యొక్క రెండవ అధ్యాయంలో అలాగే ఆ యొక్క దేవాసురుడు మహిషాసురుడు వీరిద్దరు వచ్చేసరికల్లా ఈసారి మహాలక్ష్మి అమ్మవారి యుద్ధానికి దిగి అష్టాదశ భుజ చైష అంటే అష్టాదశ భుజములు అంటే భుజము అంటే చేతులు, పద్దెనిమిది యొక్క చేతులతో ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారు అనేక రకాలుగా ఖడ్గములు అస్త్రములు పట్టుకొని రెండవ అధ్యాయంలో ఆ యొక్క మహిషాసురుణ్ణి దేవాసురుణ్ణి వధిస్తుందట. కానీ వారిలో ఒకరే సంహారంలో మరణిస్తారట. కానీ ఒకరు మాత్రం ఇంకా యుద్ధము చేస్తూనే ఉంటారట. వారిని మూడవ అధ్యాయంలో అమ్మవారిని వారు హేళన చేస్తూ ఉంటారట. గర్జ గర్జ క్షణం మూఢ మధుయావత్ పిబామిజ. ఆహా, నీకు ఎంత శక్తి ఉన్నా కూడా మేము ఇద్దరమే వచ్చాము, నీవు పద్దెనిమిది చేతులు చేతులు వేసుకుని వచ్చి యుద్ధం చేసినా కూడా.